Hi friends, welcome to my YouTube channel. ఈరోజు అన్ని న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి ఎడ్యుకేషనల్ అప్డేట్స్ గురించి ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్గా ఫిబ్రవరి మొదటి వారంలోనే DSC అనుబంధ నోటిఫికేషన్ అంటూ న్యూస్ అయితే రావడం జరిగింది. నిరుద్యోగులు ఆశతో ఎదురు చూస్తున్న DSC నోటిఫికేషన్ ఫిబ్రవరి మొదటి వారంలో వచ్చే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. గత ప్రభుత్వం జారీ చేసిన ఐదు వేల ఎనభై తొమ్మిది టీచర్ పోస్టులకు అనుబంధ నోటిఫికేషన్ ఇచ్చి దాని ద్వారా మరో నాలుగు వేల ఎనిమిది వందల టీచర్ పోస్టులను, రెండు వేల స్పెషల్ టీచర్ పోస్టులు, వెయ్యి మోడల్ స్కూల్ టీచర్ పోస్టులను జత చేసి ప్రకటన ఇవ్వాలని విద్యాశాఖ అధికారులు కసరత్తు చేస్తున్నట్టు సమాచారం. ఫిబ్రవరి మొదటి వారంలోనే సీఎం రేవంత్ రెడ్డితో చర్చించి నోటిఫికేషన్ జారీ చేసే అవకాశం ఉందని అయితే మనకు తెలుస్తుంది. అభ్యర్థుల నుంచి పెద్ద ఎత్తున ఒత్తిడి ఉండటం వల్ల టీచర్ల బదిలీలు, ప్రమోషన్స్ ప్రక్రియ ఇప్పట్లో సాధ్యమయ్యే పరిస్థితి లేనందువలన వచ్చే నెలలోనే లోక్సభ ఎన్నికల కోడ్ వచ్చే అవకాశం ఉండడంతో ఆ లోపే నోటిఫికేషన్ విడుదల చేయాలని అయితే భావిస్తున్నట్లు మనకు తెలుస్తుంది. నెక్స్ట్ ఈనాడు న్యూస్ పేపర్లో కూడా త్వరలోనే DSC అనుబంధ నోటిఫికేషన్ అంటూ ఇవ్వడం జరిగింది. లోక్సభ ఎన్నికల షెడ్యూల్ వచ్చేలోపే DSC అనుబంధ నోటిఫికేషన్ జారీకి కసరత్తు జరుగుతోంది. ఈ క్రమంలో విద్యాశాఖ పదవీ విరమణ చేస్తున్న వారితో సహా పలు వివరాలు సేకరిస్తుంది.
రాష్ట్రంలో
రాష్ట్రంలో ఈ సంవత్సరం మొత్తం మూడు వేల ఎనిమిది వందల మంది ప్రభుత్వ ఉపాధ్యాయులు పదవీ విరమణ చేయనున్నారు. వాస్తవానికి వారందరూ రెండు వేల ఇరవై ఒకటిలోనే పదవీ విరమణ చేయాల్సి ఉండగా ప్రభుత్వం రిటైర్మెంట్ వయసును మూడేళ్లు పెంచిన నేపథ్యంలో ఇప్పటి వరకు పనిచేస్తున్నారు.
ప్రభుత్వం
మార్చి నెలాఖరు నుంచి పదవీ విరమణలు ప్రారంభం కానున్నాయి. కొత్తగా ఉపాధ్యాయ నియామకాలు చేపట్టాల్సి ఉండటంతో పాఠశాల శాఖ ఆయా గణాంకాలను సేకరించింది. మరోసారి సీఎంతో చర్చించి తులి తుది ఆమోదం. గత ఏడాది ఆగస్టులో ఐదు వేల ఎనభై తొమ్మిది ఉపాధ్యాయ ఖాళీల భర్తీకి విద్యాశాఖ నోటిఫికేషన్ జారీ చేసింది. ఖాళీల సంఖ్యను పెంచి మెగా DSC చేపట్టాలని ప్రస్తుత సర్కారు నిర్ణయించింది. అందుకే పాత నోటిఫికేషన్కు సుమారు మరో ఐదు వేల ఖాళీలను కలిపి అనుబంధ నోటిఫికేషన్ ఇవ్వాలన్నారు. లోక్సభ ఎన్నికల నియామకావళి అమలులోకి వచ్చేలోపే అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయాలని అయితే భావిస్తున్నట్లు తెలుస్తుంది. ప్రత్యేక అవసరాలు గల పిల్లలకు బోధించేందుకు దాదాపు ఒక వెయ్యి ఐదు వందల స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులకు కూడా భర్తీ చేయాలని అనుకున్నారు. ఇప్పటికే పనిచేస్తున్న వారి పదోన్నతులు తదితర వారిపై సర్కారు తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. మొత్తానికి ముఖ్యమంత్రి వద్ద మరోసారి చర్చించి తుది ఆమోదం పొందాల్సి ఉందని, తాము అంతా సిద్ధం చేసి ఉంచామని విద్యాశాఖ వర్గాలు చెప్తున్నాయి. హైదరాబాద్లో అయితే అత్యధికంగా ఉన్నాయి, నారాయణపేటలో అత్యల్పంగా ఉన్నాయి. ఈ ఏడాది అత్యధికంగా హైదరాబాద్లో మూడు మూడు వందల డెబ్బై మంది టీచర్లు పదవీ విరమణ చేయనున్నారు. మేడ్చల్లో రెండు వందల అరవై, ఖమ్మంలో రెండు వందల నలభై, రంగారెడ్డిలో రెండు వందల పది, సంగారెడ్డిలో రెండు వందలు, నిజామాబాద్లో నూట తొంభై మంది ఉన్నారు. అతి తక్కువగా నారాయణపేటలో నలభై మంది రిటైర్ కానున్నారు.
అతి
రాష్ట్రంలో మొత్తం మంజూరైన ఉపాధ్యాయ పోస్టులకు ఒకటి పాయింట్ ఇరవై రెండు లక్షలు కాగా ప్రస్తుతం ఒకటి పాయింట్ సున్నా మూడు లక్షల మంది పనిచేస్తున్నారు. అంటే పనిచేస్తున్న వారిలో ఈ సంవత్సరం మూడు పాయింట్ ఏడు శాతం మంది రిటైర్ కానున్నారు.
మార్చి
మార్చి నెలాఖరులో మూడు వందల అరవై మంది పదవీ విరమణ చేయనుండగా జూన్లో అత్యధికంగా ఏడు వందల మంది విశ్రాంతి ఉపాధ్యాయులుగా మారనున్నారు. పదవీ విరమణ చేయనున్న మొత్తం ఉపాధ్యాయుల్లో ఎనభై శాతానికి పైగా పురుషులే ఉన్నారు. ఇప్పుడు రిటైర్ అవుతున్న వారంతా ముప్పై ఏళ్ల క్రితం నియ నియమితులైన వారు. ఆ సమయంలో మహిళలు ఉపాధ్యాయ కొలువుల్లో తక్కువగా ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ అమల్లోకి వచ్చిందని విద్యాశాఖ వర్గాలు తెలిపాయి. నెక్స్ట్ అప్డేట్ కనుక చూస్తే టీఎస్పీఎస్సీ చైర్మన్గా మహేందర్ రెడ్డి, గవర్నర్ ఆమోదం కోసం వెయిటింగ్. పది రోజుల క్రితమే మొదలైన కసరత్తు. ఐపీఎస్ ఆఫీసర్ పైన సర్కారు ఆశలు. టీఎస్పీఎస్సీ చైర్మన్గా మాజీ డీజీపీ మహేందర్ రెడ్డిని నియమించాలని ప్రభుత్వం అయితే భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ మేరకు సచివాలయం నుంచి రాజ్భవన్కు ప్రతిపాదనలతో కూడిన ఫైల్ వెళ్లినట్లు సెక్రటేరియట్ వర్గాలు అయితే పేర్కొన్నాయి. గవర్నర్ ఆమోదం తెలిపిన తర్వాత లాంఛనంగా ప్రకటనలోకి రానున్నది. గత ప్రభుత్వ హయాంలో కమిషన్లో క్రమశిక్షణ గాడి తప్పడం, పనిచేసే సిబ్బందిపై పర్యవేక్షణ కొరవడంతో ప్రశ్నపత్రాల లీకేజీ విద్యార్థులు, నిరుద్యోగులను అయోమయంలో పడేసింది. దీంతో పోలీసు శాఖలో ఉండే డిసిప్లిన్ను కమిషన్లో అమలు చేయడానికి మొత్తం మెకానిజాన్ని గాడిలో పెట్టేందుకు ఒక ఐపీఎస్ను నియమించడం దోహదపడుతుందని ప్రభుత్వం అయితే భావించినట్లు తెలుస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేషన్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you, thank you everyone.